ప్రేమ అయితే రామరాజు దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుతూ ఉంటుంది. అసలు ప్రేమ డాన్స్ క్లాస్కి వెళ్తుందనే విషయం నాకు పూర్తిగా తెలియదు మామయ్య. ప్రేమ నాకు చెప్పలేదు. కానీ గొడవ అయినప్పుడు నేను ప్రేమకి సపోర్ట్ చేశాను, అది కాదనలేదు. ఎందుకంటే ప్రేమ నా చెల్లి అని నేను అనుకున్నాను మామయ్య. తనకి ఎవ్వరూ లేరు. అటు ఆ కన్నవాళ్ళ సపోర్టు లేదు, ఇటు అత్తవారి సపోర్టు లేకపోతే తను ఒంటరిగా ఉంటుందని నేను సపోర్ట్ చేశాను. అలా అని తను చేసిందేం తప్పని కాదు కాదు అని నాకు అనిపించింది. భర్తగా అండగా ఉండాలి అనుకుంది అని అనేసరికి అదే ఆ సపోర్టే కదా నాకు ఆ నడు రోడ్డు మీద చొక్కా చించేలా చేసింది అని రామరాజు అనేసరికి, స తప్పే మామయ్య, మేము చేసింది తప్పే. అలా అని మీరు మమ్మల్ని ఇలా శిక్షిస్తే ఏమైనా బాగుంటుందా? మీరేమే మీకు కోపం వచ్చే వరకు మమ్మల్ని పనిష్ చేయండి అని అయితే అంటూ ఉంటుంది. కావాలంటే కొట్టండి, తిట్టండి, అలా అని ఇలా మాట్లాడడం మానేస్తే మేము ఏమైపోతాం? కన్న కన్న తల్లిదండ్రులకు దూరమై ఇక్కడికి వచ్చాము కదా. మిమ్మల్నే అత్తయ్యలోని మా మిమ్మల్లోనే అమ్మని నాన్నని చూసుకుంటున్నాం. అలాంటిది మీరు కూడా మాట్లాడకపోతే మాకు మేము ఎవరితో ఉండాలి, ఏం చేయాలి, అసలు ఆ ఇంట్లో ఎందుకు ఉండాలి అని అనేసరికి ఇక రామరాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక నర్మద అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏడకు నర్మద అని చెప్పేసి అంటూ ఉంటాడు రామరాజు. ఏం ఇంకేం చేయమంటారు మామయ్య గారు? అటు కన్నవాళ్ళకి దూరం దూరం అయ్యాము, ఇటు కన్నవాళ్ళ లాంటి అత్తమామలకి దూరంగా ఉంటే మేము మా పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి నర్మద అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడవగానే అసలు నువ్వు ఫస్ట్ ఏడు పాపు నర్మద అని చెప్పేసి అంటూ ఇగో నీళ్ళు తాగు అని చెప్పేసి అనేసరికి అది కాదు మామయ్య అని అంటూ ఉంటుంది. లేదు ఫస్ట్ నీళ్ళు తాగమ్మా అని చెప్పేసి అక్కడ వాటర్ బాటిల్తో వాటర్ అయితే ఇస్తూ ఉంటాడు రామరాజు నర్మదాకి. అలా వాటర్ ఇస్తూ ఉండగా నర్మద అయితే వాటర్ తాగుతూ తిరుపతి టీ చెప్పు అని రామరాజు అనేసరికి వద్దు మామయ్య అని చెప్పేసి అంటూ నే అసలు మమ్మల్ని క్షమించండి మామయ్య, తప్పు చేసాం. అలా అని మీరు మాట్లాడడం మానేస్తే ఏం బాగాలేదు. మీకు కావాలంటే నన్ను శిక్షించండి, కొట్టండి, తిట్టండి, మీకు కోపం వచ్చే వరకు ఏది చేసినా పర్వాలేదు, కానీ శిక్షించకండి మామయ్య అని చెప్పేసి అనేసరికి అవును బాబ అవును బావా అని అంటూ ఉంటాడు తిరుపతి. ఇక నర్మద అయితే మీరు మాకు మీరు మాకు మాట్లాడడం మానేస్తే మేము ఎలా ఉంటామో తెలుసా? ప్రేమ చేసింది తప్పు కాదనలేదు, అలా అని మీరు మమ్మల్ని దూరం పెట్టడం అస్సలేం బాగాలేదు మామయ్య. మీరు నాతో మాట్లాడుతానంటేనే నేను వెళ్తాను, నేను ఏడుపు ఆపేస్తాను అని అనేసరికి నేను నీతో మాట్లాడతాను అమ్మ అని చెప్పేసి రామరాజు అంటూ ఉంటాడు. ఫస్ట్ ఏడుపాపు అని చెప్పేసి అనేసరికి thanks మామయ్య, మీరు నాతో మాట్లాడతామన్నారు అది చాలు అని నర్మద హ్యాపీగా.